మర్నాడు సాయంత్రం రంగారావు గారు చంద్రమౌళిని వెంటబెట్టుకుని తన గదిలోకి వెళ్లారు. ఆ గదిలో ఎవరూ లేరు. ఆ ఇద్దరే కూర్చున్నారు. రంగారావు గారు చంద్రమౌళిని వరుసగా చదువు గురించి, వాళ్ళ ఇంటి విషయాల గురించి ప్రశ్నించసాగారు. అతను ఎంతో వినయంగా అన్నిటికీ ఓపిగ్గా సమాధానాలు చెప్పసాగాడు. రంగారావు గారు కొద్దిసేపు మౌనం వహించారు. ఆయన తన ఉద్యోగం గురించి ఏం చెప్తారా అన్నట్టు రెప్ప వాల్చకుండా అలాగే చూడసాగాడు చంద్రమౌళి. అతనికి ఆయన మౌనం చూస్తుంటే ఇక్కడే నిరాశ ఎదురయ్యేటట్టు అనిపిస్తోంది. ఎంతగా ధైర్యం కూడదీసుకోవాలన్నా ధైర్యం చాలడం లేదు. ఉద్యోగం ఇవ్వడానికి ఇంటి విషయాలకి ఏంటి సంబంధం? తను ఎలాంటివాడో నమ్మకం కుదరక అడుగుతున్నారా? తను మంచివాడని, నమ్మకంగా పనిచేస్తానని ఈయన్ని ఎలా నమ్మించడం? చందుకెటూ పాలుపోవడం లేదు. ఆయన ఏదో ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తున్నారు. ఆయన నిర్ణయం ఏం తీసుకుంటారో, ఉద్యోగం ఇస్తానని చెప్తారో, ఇవ్వను పొమ్మంటారో. అతని మనసు ఆశ నిరాశల మధ్య ఊగిసలాడసాగింది. ప్రస్తుతం మా కంపెనీలో నీకు ఏ ఉద్యోగాలు లేవు అన్నారాయన అతని ముఖంలోకి పరీక్షగా చూస్తూ. ఆ మాట వింటూనే అతను అదోలా అయిపోయాడు. ఈ మాట చెప్పడానికా ఈరోజు ఎందుకు రమ్మన్నారు? నిన్నే చెప్పొచ్చుగా. చంద్రమౌళికి కాస్త కోపం వచ్చింది. పైకి ఎలాంటి భావం వ్యక్తపరచకుండా అయితే నేను వస్తానండి అంటూ లేవబోయాడు. అరే నువ్వు ఎక్కడోడుబోయ్, భలేవాళ్లా ఉన్నావు, వెళ్ళడానికేంటి అంత తొందర అన్నారు ఆయన నవ్వుతూ. చందు మొహమాటంగా కూర్చున్నాడు. అతనికి అక్కడ కూర్చోవడం ఇష్టం లేదు. పెద్దాయన అలా అంటుంటే బాగుండదని కూర్చున్నాడు తప్పనిసరిగా. ఈ రోజుల్లో ఉద్యోగాలు దొరకడం అంటే మాటలు కావు. ఏమాత్రం అవకాశం ఉన్నా మా కంపెనీలో నీకు ఉద్యోగం ఇచ్చేవాణ్ణి. ఈ మాటలన్నీ ఇప్పుడెందుకు, ఇవ్వనని చెప్పేశారుగా, తనని వెళ్ళిపోనిస్తే బాగుండు అనుకున్నాడు మనసులో. నీకు బిజినెస్ చేయడం ఇష్టమేనా అడిగారు. మనసులోనే విసుక్కున్నాడు చందు. తినటానికి తిండి లేదు, పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడం అంటే మాటలా? ఈయనకే ఎన్ని కబుర్లైనా చెప్తారు అనుకున్నాడు. నీకు వ్యాపారం ఇష్టమైతే చెప్పు, నీ చేత నేను వ్యాపారం ఏదైనా పెట్టిస్తాను. చంద్రమౌళికి నవ్వాలో ఏం చేయాలో తోచలేదు. సార్, మీరు నా పరిస్థితి ఏంటో గ్రహించడం లేదు. మాకు రోజులు గడవడమే కష్టంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడానికి డబ్బెలా వస్తుంది? సిగ్గుపడుతున్నట్లుగా చెప్పాడు. ఆయన నవ్వి అన్నారు, నీ దగ్గర డబ్బుందా, వ్యాపారం చేద్దువుగాని అని అన్నానా? అర్థం కానట్టు అయోమయంగా చూశాడు ఆయన వైపు. నేను నీకు వ్యాపారం చేయడానికి కొంత డబ్బు పెట్టుబడి పెడతాను అన్నారు ఆయన శాంతంగా. ఆశ్చర్యంగా చూశాడు. తను ఎవరో తెలీదు. తను వ్యాపారం చేయడానికి పెట్టుబడి ఆయన పెడతాను అంటున్నారు. అంత ఆశ్చర్యంగా ఉంది అనుకున్నాడు మనసులో.
అయితే నేను నీకు పెట్టుబడి పెట్టడానికి ఒక షరతు. అప్పుగా మాత్రం ఇవ్వను. నా మాట ఒకటి వింటే ఇస్తాను అన్నారు సూటిగా చూస్తూ. ఎలా అర్థం చేసుకోవాలో ఏమనుకోవాలో తెలియక క్షణంసేపు అయోమయంలో పడ్డాడు. ఏంటో చెప్పండి మెల్లిగా అన్నాడు. నా భార్య పోయి మూడు సంవత్సరాలవుతోంది. మాకు లేకలేక పుట్టిన బిడ్డ మైథిలి. మా ఇద్దరికీ మైథిలి అంటే ఎంత ఇష్టమో మాటలతో చెప్పలేం. నా భార్య పోయిన తర్వాత నేను నా కూతురు మిగిలాం. నా కూతురు అందాల బొమ్మ, ఎంఏ పాస్ అయింది. ఇంకా పెళ్లి కాలేదు. ఆ అమ్మాయికి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది. ఆ అమ్మాయికి తగిన వ్యక్తి, ముఖ్యంగా మంచివాడు భర్తగా రావాలి అని నేను ఎన్నో సంబంధాలు చూశాను. నాకు ఎవరూ నచ్చలేదు. నేను ఊహించిన మంచితనం ఎవర్లో నాకు కనిపించడం లేదు అంటూ కొద్దిసేపు ఆగారు. చందు ప్రతి అక్షరం పొల్లుపోకుండా ఆయన చెప్పేదంతా శ్రద్ధగా ఆలకించసాగాడు. నిన్ను చూడగానే నేను ఊహించిన మంచితనం, అందం, వ్యక్తిత్వం నీలో ఉన్నాయి అని అనుకున్నాను. అందుకే నిన్ను ఈరోజు రమ్మని చెప్పాను. నీతో ఈ విషయాలన్నీ మాట్లాడదామని అన్నారాయన. సగం అర్థమయ్యి అర్థం కానట్టు అలా చూస్తుండిపోయాడు. ఆయన నవ్వి, ఏం బాబు, మా అమ్మాయిని చేసుకోవడానికి నువ్వు ఇష్టపడతావా? నువ్వు మా ఇంటికి అల్లుడివి కావాలని నా కోరిక అన్నారు. నేనా? అతను ఆశ్చర్యంగా అడిగాడు. అవునన్నట్టు నవ్వారు. చందుకి మతిపోయినట్టయింది. రంగారావు గారు కోటీశ్వర్లు. ఆయన తలుచుకుంటే చాలా గొప్ప సంబంధం తీసుకురాగలరు. తనని అడగడంలో అర్థం తన మంచితనమా, తన చదువు, తన అందమా? మీ అంత గొప్పవారికి నేను అల్లుని కావడమేమిటి? మెల్లగా అన్నాడు. ఆయన ఆ మాటలకి నవ్వి, గొప్పవాళ్ళకి గొప్పతనం, ఐశ్వర్యం అక్కర్లేదు, వాళ్ళకి కావాల్సింది మంచితనం అన్నారు. మా అక్కయ్యలిద్దరి పెళ్లి అయితేనే కాని నా పెళ్లి విషయం నేను ఆలోచించను. మీ అక్కయ్యలిద్దరి పెళ్లిళ్ళు నా డబ్బుతో జరిపించే బాధ్యత నాది. నీకు నా డబ్బు పెట్టుబడి పెట్టి వ్యాపారం పెట్టించి నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేసే బాధ్యత నాది. ఇవన్నీ నేను చేస్తాను. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అదే నా కోరిక. అతను ఎటూ చెప్పలేకపోయాడు. పొట్ట చేత పట్టుకుని ఉద్యోగానికొచ్చాడు. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవడానికి లేదు, ఏం చెప్పడానికి లేదు. అంత పెద్దాయన నోరు విడిచి తన్నడిగారు. తన కుటుంబ బాధ్యతలు తీసుకుంటానని చెప్తున్నారు. అది ఒక విధంగా ఆలోచిస్తే తన అదృష్టం తనని వెతుక్కుంటూ వచ్చింది అనిపిస్తోంది. కానీ తన నిర్ణయం ఎలా చెప్పడం? తన తల్లితో ఆలోచించకుండా ఎలా? ఆవిడతో చెప్పకుండా తను ఇంతవరకు ఏ పని చేయలేదు. అదే మాట ఆయనతో అన్నాడు. మా అమ్మకు చెప్పకుండా నేనేం చెప్పలేనండి. మీ అమ్మగారికి తర్వాత చెబుదువుగాని నీకు అమ్మాయి నచ్చాలిగా, ముందు అమ్మాయిని చూడు అన్నారు. చందుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. రంగారావు గారు లేచి టేబుల్ మీదున్న ఆల్బమ్ తీసి అతనికిచ్చారు. మౌనంగా ఆల్బమ్ అందుకుని చూడసాగాడు. రంగారావు గారి దంపతుల పెళ్లి ఫోటో ఉంది.
ఆ ఫోటోలో ఉన్న రంగారావు గారికి ఈయనకి అసలు పోలిక లేదు. ఫోటోలో సన్నగా ఉన్నారు, ముఖం కోలగా ఉంది, జుట్టు ఒత్తుగా ఉంది. ఇప్పుడు ఈయనకి బట్టతల. మనిషి అసలు ఆనవాలు పట్టలేనట్టుగా మారిపోయారు. నవ్వొచ్చింది. ఆయన భార్యతో కలిసి తీయించుకున్న ఫోటోలు, బంధువులతో స్నేహితులతో తీయించుకున్న ఫోటోలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత ఆయన భార్యతో చిన్న పాపతో తీయించుకున్న ఫోటో. ఆ చిన్న పాప గౌనుల దగ్గర నుండి లంగాలు కట్టే వయసు, ఓణీలు వేసే వయసు వరకు ఫోటోలున్నాయి. రంగారావు గారి అమ్మాయి మైథిలి అని తెలుస్తోంది. ఇక అక్కడి నుండి మైథిలి ఫోటోలే ఎక్కువ ఉన్నాయి. ఎంఏ చదువుకుంటున్నప్పుడు ఫోటోలు చూశాడు. చంద్రమౌళి కళ్ళు చెదిరిపోయాయి. అంత అందాల రాశామే. అంత అందమైన అమ్మాయిని తనకిచ్చి పెళ్లి చేస్తాను అంటున్నారా? ఇది కల నిజమా? సిరి సంపదలతో అందమైన అమ్మాయి తనకి భార్య కాబోవడం అదృష్టం కాక మరేమిటి? అతని పడుచు మనసు పొంగిపోయింది. అతను మౌనంగా ఉండడం చూసి ఆయన అడిగారు, ఏం బాబు, మా అమ్మాయి ఫోటోను చూసావా? రేపు ఉదయం వస్తే అమ్మాయిని చూపిస్తాను. ఆయన మాటకి ఎదురు చెప్పే శక్తి అతనికి లేకపోయింది. అలాగే వస్తాను అన్నట్టు తల ఊపాడు. ఐదు నిమిషాల తర్వాత అతను బయలుదేరాడు వెళ్ళడానికి. హోటల్ రూంలో పడుకున్న చందు కళ్లకు నిద్రపట్టలేదు. కళ్ల ముందు మైథిలి రూపమే కదలసాగింది. అందాల రాశి మైథిలి తనకు అర్ధాంగి కావడమా? రంగారావు గారు కోరి తనకు పిల్లని ఇస్తామని అండమా? అది తనకు అదృష్టం కలిసి రావడం కాదు. ఇది అమ్మకు చెప్తే ఎంత సంతోషిస్తుందో. అక్కలిద్దరికీ ఇంకా పెళ్లి కాలేదు. పెళ్ళైపోయుంటే తను వెంటనే ఊ అనేసేవాడేమో. అతనికి సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతుంది. మైథిలి అందచందాలు అతన్ని పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. ఆమె ఫోటో ఒక్కొక్కటి చూస్తుంటే ఇంకా ఇంకా అలాగే చూడాలనిపిస్తోంది. ఫోటోలోనే ఇంత చక్కగా ఉంటే మనిషి ఇంకెంత చక్కగా ఉంటుందో. అతని మనసు అలా తేలిపోసాగింది. మర్నాడుదయం రంగారావు గారి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. అతని మనసులో సంతోషం పొంగి పొర్లుతోంది. అంతలో అతనికి మరో ఆలోచన వచ్చింది. రంగారావు గారైతే తనని చూడగానే ఒప్పుకున్నారు. ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా అని అంతలోనే మరో ఆలోచన వచ్చింది. తను ఉద్యోగానికి వెళ్ళిన రోజునే మైథిలి తనని ఎక్కడి నుండో చూసుంటుంది. తను ఆమె కళ్ళకి అందంగా కనిపించగానే తండ్రితో ఆ విషయం ధైర్యంగా చెప్పేసి ఉంటుంది. రంగారావు గారికి కూడా తను నచ్చడంతో ఇద్దరి అభిప్రాయాలు ఒకటై ఉంటాయి. అతనిలో రవ్వంత గర్వం రెపరెపలాడింది. అప్రయత్నంగా క్రాఫు సర్దుకున్నాడు. రంగారావు గారి ఇంటికి ఆయన చెప్పిన టైంకి వెళ్ళాడు. ఆయన అతన్ని తన గదిలోకి తీసుకువెళ్లారు. నువ్వు అమ్మాయిని చూడు. ఆ అమ్మాయిని చూసిన వెంటనే నీ నిర్ణయం నాకు చెప్పనవసరం లేదు. బాగా ఆలోచించుకుని అప్పుడు చెప్పు. నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరపడద్దు. నువ్వు కాదు అని చెప్పవని నేను మనసారా నమ్ముతున్నాను అన్నారు. అలా అంటున్నప్పుడు ఆయన గుండెల్లోంచి గాఢమైన నిట్టూర్పు వెలువడింది. చంద్రమౌళి మౌనంగా ఉండిపోయాడు. ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయడానికి తల్లిదండ్రులు ఇంతగా తహతహలాడిపోతారో అనుకున్నాడు.
మనసులో నవ్వుకున్నాడు. రంగారావు గారు అతన్ని తీసుకుని మేడమీద గదిలోకి వెళ్లారు. గౌరమ్మ అంటూ పని మనిషిని పిలిచి అమ్మాయిని తీసుకురా అంటూ చెప్పారు. చందు ఆ గదిలో కూర్చున్నాడే గాని మైథిలిని ఎంత వేగంగా చూస్తానా అని మనసు వేగిరపడుతోంది. మైథిలి చదువుకుంది. ఫోటోలు బట్టి చూస్తే చాలా చలాకీ అయిందని తెలుస్తోంది. తనతో టకటకా మాట్లాడిస్తుంటే తను ఏం మాట్లాడాలి? అమ్మాయిలతో మాట్లాడే స్వభావం కాదు తంది. అమ్మాయిలంటే సిగ్గు. మైథిలితో ఎలా మాట్లాడాలా అని మనసులో రిహార్సల్స్ వేసుకోసాగాడు. అంతలో గౌరమ్మ రామ్మ ఇలారా అంటూ మైథిలిని వెంటబెట్టుకునొచ్చింది. మైథిలి అతను ఊహించినట్టుగా ఠీవీగా రాలేదు. సిగ్గుగా భయంగా ఆ గదిలో అడుగుపెట్టింది. చందు ఆమెను చూస్తూనే అలా ఉండిపోయాడు. అతనికి ఏమనాలో అర్థం కాలేదు. మైథిలి ఎంత అందంగా అప్సరసలా ఉందో ఆమె తీరు అంత ఎబ్బెట్టుగా ఉంది. ఖరీదైన చీర జాకెట్టు వేసుకుంది. చీర కుచ్చెళ్ళు, ఆ కట్టుతీరు ఇప్పటి అమ్మాయిల్లా అనిపించడం లేదు. కుచ్చెళ్ళు అన్నీ కలిపి దోపేసినట్లున్నాయి. ఆమెకు ఒక చేతిలో బొమ్మ, మరొక చేతితో కుచ్చెళ్ళు గట్టిగా పట్టుకుంది. కాళ్లకు బంధాలు పడి పడిపోతానేమో అన్నట్టుగా. జడ బాగా పెద్దదైనా జుట్టు ముందు నుదుటి మీదకు చేత్తో పీకేసుకున్నట్టుగా ముఖం మీదకు అసహ్యంగా పీచులా పడుంది. చారడేసి కళ్లల్లో మిలమిలలు లేవు. ఆడపిల్లకుండే నాజుకుతనం ఉన్నా ఆ తీరులో నాజుకుతనం లేదు. ఆమె శరీరంలో వంపులున్నా ఆ వంపుల్లో వయ్యారం, వయ్యారంలో అందం, ఆ అందంలో ఆకర్షణ లేవు. మైథిలి అందరి అమ్మాయిల్లా కాకుండా ఏంటో కొత్తగా వేరుగా ఎలాగో అనిపిస్తోంది అతని కళ్ళకి. రంగారావు గారి ముఖంలో సంతోషం లేదు. మనసులో బాధ ఆయన కళ్ళల్లో తొంగి చూస్తోంది. అలా కూర్చోమ్మా అన్నారు కూతురుతో. మైథిలి కూర్చుంది. అరచేయి అడ్డుగా కళ్ళ ముందు పెట్టుకుని వేళ్ల సందుల్లో నుండి చందుని భయంగా చూసింది. భయం లేదమ్మా, చంద్రమౌళి చాలా మంచివాడు అంటూ చెప్పారు. అవునా అన్నట్టు అతని వైపు చూసింది. చందు నవ్వలేదు సరికదా ఎలాంటి భావం వ్యక్తపరచలేదు. మౌనంగా అలా ఉండిపోయాడు. నాన్నా అంటూ పిలిచింది. ఏంటమ్మా అన్నారు ఆయన ఆప్యాయంగా. నాన్నా, నాకు పాప పుట్టింది అంటూ చేతిలో బొమ్మని తండ్రికి చూపించింది. ఆ కళ్ళల్లో ముఖంలో పసితనం స్పష్టంగా కనిపించింది. ఆయన మాట్లాడలేదు. ఇప్పుడే పుట్టింది, అందుకే నీకు చూపించాలని తీసుకొచ్చాను, ఎత్తుకో ఇందా అంది తండ్రికి బొమ్మనందిస్తూ గారంగా. ఎత్తుకుంటాను అన్నారు గాని బొమ్మని ఆయన అందుకోలేదు. ఏంటి రంగారావు నా కూతురంటే నీకిష్టం లేదా అడిగింది అమాయకంగా. ఇష్టమే అన్నట్టు చిరునవ్వుతో తలూపారు. గౌరమ్మ చెప్పింది, తప్పు, నాన్నగారిని పేరు పెట్టి పిలవకూడదు, నాన్నగారు అని పిలవాలి అని. మర్చిపోయాను అన్నట్టు నాలుక కరుచుకుని నవ్వింది. చందుకి అర్థమైపోయింది ఆమెకు మతి స్థిరం లేదని. మైథిలికి మతి సరిగ్గా లేకపోయినా ఎవరైనా ఏదైనా చెప్తే అలా చేస్తుంది. మాట మాటకి గుర్తు చేస్తుండాలి.
నాన్నగారు, పోనీ నా కూతురికి జోలపాట పాడనా? అడిగింది సంబరంగా. ఇప్పుడు కాదు, తర్వాత పాడుదువుగాని అంటూ ఆయన లేచి చందుని తీసుకుని ఆ గదిలోంచి వెళ్ళిపోయారు. చంద్రమౌళికి బుర్ర గిర్రున తిరిగిపోతోంది. మైథిలి గురించి ఎన్నెన్ని ఊహించుకున్నాడు. రంగారావు గారు పెద్ద మనిషి అయ్యుండి తనని ఇలా మోసగిస్తారా? ఈ విషయం ముందే చెప్పొచ్చుగా. తనను డబ్బుకి కకృతి పడేవాడు అని ఊహించారా? అతనికి రంగారావంటే మనసులో చాలా అసహ్యం వేసింది. మాట్లాడాలంటే మనసు అంగీకరించడం లేదు. అయినా పైకి మామూలుగా ఉండడానికి ప్రయత్నించసాగాడు. రంగారావు గారు అతన్ని తిరిగి తన గదిలోకి తీసుకెళ్లారు. చంద్రమౌళికి అక్కడ ఉండబుద్ధి కావడం లేదు. ఈ ముసలాయనేంటి గిడ్డులా పట్టుకుని వదలడం లేదు అని అనుకోకుండా ఉండలేకపోయాడు మనసులో. నేరకపోయి ఈయన వద్దకు ఉద్యోగం కోసం వచ్చాను అని తనలో తాను బాధపడసాగాడు. ఆ అమ్మాయిని చూసావు కదూ అన్నారు ఆయన తాపీగా. ఒళ్ళు మండిపోతున్నా పైకి ఏమీ అనకుండా చూశాను అన్నట్టు తల ఊపాడు. మా అమ్మాయిని నువ్వు చూసావు, ఇక నీ నిర్ణయం ఏమిటో తెలుసుకుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా నిర్ణయం ఏమిటి? మనసులో కోపంగా అనుకున్నాడు. ఆయన అతని వైపు నవ్వుతూ చూశారు. అమ్మాయిని చూశాక నువ్వు ఇష్టపడవని నాకు తెలుసు. అయినా ఏదో ఆశ నా మనసుని పీకుతోంది. అమ్మాయి గురించి నీకు పూర్తిగా చెప్పలేదు. మూడు సంవత్సరాల క్రితం మైథిలి ఎంతో చలాకీగా చక్కగా ఉండేది. చాలా తెలివైంది. మైథిలికి సంబంధం కూడా నిశ్చయమైంది. నా స్నేహితుడికి ఇద్దరే కొడుకులు. పెద్ద కొడుక్కి పెళ్ళైపోయింది. చిన్న కొడుకు లక్ష్మణరావు ఇంజనీరు, జర్మనీలో ఉంటున్నాడు. మైథిలి కూడా మా ఇష్టమే తనిష్టంగా తెలియజేసింది. నేను నా స్నేహితుడు సంబంధం నిశ్చయం చేసుకున్నాం. లక్ష్మణరావు జర్మనీ నుండి రెండుసార్లు వచ్చాడు. వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర ఒక నాలుగు రోజులుండి వెళ్ళేవాడు. ఇద్దరూ కలిసి ఉండేవారు. ఒక్కళ్ళే ఎక్కడికి వెళ్ళేవారు కాదు. వాళ్ళ వెంట నేను కానీ నా భార్య కానీ లేక అందరం కలిసి కానీ వెళ్ళేవాళ్ళం. మైథిలి లక్ష్మణరావుని భర్తగానే భావించుకుంది. లక్ష్మణరావు వస్తే అమ్మాయే స్వయంగా అన్ని వంటకాలు చేసి వడ్డించేది. లక్ష్మణరావుకి మైథిలి అంటే ఇష్టమే. మళ్లీ సంవత్సరం వచ్చినప్పుడు వాళ్ళ పెళ్లి జరిపించేద్దాం, అప్పటికి మైథిలి చదువు పూర్తవుతుంది అనుకున్నాం. పెళ్ళయ్యాక అమ్మాయిని జర్మనీ తీసుకువెళ్ళిపోతాను అనంటే అలాగే అన్నాం. మైథిలి చదువు అయిపోయింది ఆ సంవత్సరం అంటూ ఆయన ఆగారు. ఆయన ముఖంలో బాధ తొంగి చూసింది. గుండెలు బరువెక్కిపోయినట్లుగా క్షణంసేపు అదోలా ఉండిపోయారు. నాకెందుకీ సోదంతా అని మనసులో విసుక్కున్నాడు చందు. రంగారావు గారు జరిగిందంతా గుర్తు చేసుకుంటూ తిరిగి చెప్పసాగారు. మైథిలి వాళ్ళమ్మ ఇద్దరూ కలిసి పెళ్లికి మరో ఊరు బయలుదేరి వెళ్లారు. పెళ్లికి వెళ్ళడానికి నాకు తీరిక అవలేదు. అందుకే వాళ్ళిద్దరినీ కారులో డ్రైవర్నిచ్చి పంపించాను. కారు దారిలో ఆగిపోయిందట, రిపేర్ ఏదో వస్తే. డ్రైవర్ వాళ్ళని జాగ్రత్తగా ఉండమని, తొందరగా వెళ్ళి ఎవరినైనా మెకానిక్ దొరుకుతాడేమో చూసొస్తానని చెప్పి వెళ్ళాడట.
ఒక ఊరికి మరో ఊరికి మధ్యనున్న రోడ్డులో కారు ఆగిపోవడంతో అక్కడ జనసంచారం ఎవరూ లేరట. టైం చూస్తే సాయంత్రం ఆరు గంటలవుతోంది. డ్రైవర్ వెళ్ళకపోతే తెల్లవార్లు అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. అలా ఉండడం ఆడవాళ్లతో మరీ భయమని లారీలు, కార్లు ఎవరైనా మనుషులు అటుగా వెళతారేమో అని చాలాసేపు చూసినా అటుగా ఎవరూ రాలేదట. దగ్గర తోవ అని మరో రోడ్డు వైపు కారు పోనివ్వడంతో అంత అవస్థొచ్చింది. మైథిలి డ్రైవర్ని వెళ్ళమని పంపించింది. ఇక్కడ మాకేం భయం లేదు అని. డ్రైవర్ వెళ్ళిపోయి మెకానిక్ని వెతికి ఆ మెకానిక్ స్కూటర్ మీద అతను అక్కడకు తీసుకొచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటలు దాటిపోయిందట. అప్పుడే ఘోరం జరిగిపోయింది. ఇద్దరు దొంగలు కలిసి కారు మీద పడి నా భార్య ఒంటి మీద నగలు చూసి కత్తితో పొడిచి చంపేసి వస్తువులు తీసుకుని పారిపోవడం డ్రైవర్ మెకానిక్ కళ్ళబడింది. మైథిలి వస్తువులెక్కువగా ఏమీ వేసుకునేది కాదు. డ్రైవర్ వచ్చి చూసేసరికి నా భార్య చనిపోయి నెత్తురుమడుగులో పడుండడం, ఆ పక్కన నా కూతురు స్పృహ తప్పి పడిపోవడం జరిగిందని తెలిసింది. ఆ వార్త తెలిసి నేను కుప్పకూలిపోయాను. మైథిలికి మూడు రోజుల వరకు స్పృహ రాలేదు. పోలీసులు డ్రైవర్ని మెకానిక్ని అనుమానించి అరెస్టు చేశారు. డ్రైవర్ ఎప్పటినుంచో పనిచేస్తుండడం వలన ఆ పని అతడు చేసి ఉండడని నాకు నమ్మకంగా అనిపించినా మౌనంగా ఉండిపోయాను. నగలు తీసుకుని పారిపోయిన హంతకులు మరో ఊళ్ళో వస్తువులు అమ్ముతుండగా పట్టుబడిపోయారు. డ్రైవర్, మెకానిక్ ఇద్దరూ విడుదలైపోయారు. నా భార్య మరణం నన్ను కొంగదీస్తే నా కూతురు హాస్పిటల్లో స్పృహ లేకుండా ఉండడం ఇంకా కొంగదీసినట్లయిపోయింది. ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది. కానీ ఎవరినీ గుర్తుపట్టలేదు. మతి స్థిరం తప్పిపోయింది. కూతుర్ని ఆ పరిస్థితుల్లో చూసి తండ్రిగా నేను ఎలా తట్టుకోగలిగానో ఆలోచించు. ఆ రోజు నుండి మైథిలి పసిపాపలా తయారైంది. ఎవరేం చెప్తే అలా చేయడం లేదా ఊరుకోవడం. రోజులు గడిచిపోతున్నాయి. మైథిలిని ఎన్నో ఊళ్ళు తిప్పాను. ఎందరి డాక్టర్లకో చూపించాను. అందరూ పెదవి విరిచేశారు. అమ్మాయి తల్లిని హత్య చేయడం చూసి షాక్ తిన్నట్టయింది. అమ్మాయి జీవితం ఇలా గడిచిపోవాల్సిందే అని డాక్టర్లే ఖచ్చితంగా చెప్పేశారు. లక్ష్మణరావుకి అమ్మాయి పరిస్థితి అంతా ఉత్తరం రాశాను. నువ్వు అమ్మాయిని మనసారా ఇష్టపడి పెళ్లి చేసుకుంటానన్నావు. నిజంగా నువ్వు ఆ మాట అనుంటే అమ్మాయిని పెళ్లి చేసుకో. ఇది చాలా పెద్ద కోరిక, స్వార్థంతో కోరిన కోరిక అని నాకు తెలుసు. కన్నతండ్రిగా అది అలా ఉండిపోతుందేమో అని భయంతో బెంగతో అడుగుతున్నాను. నీకు అమ్మాయిని చేసుకుంటే సుఖ సంసారం ఉండదు నాకు తెలుసు. అమ్మాయిని పెళ్లి చేసుకుని భార్యగా స్వీకరించు. నీ స్వసుఖం కోసం నీ దారి నువ్వు చూసుకో. నేను ఏమీ అనుకోను. నా ఆస్తిని నా కూతుర్ని నీ చేతిలో పెడతాను. నా కూతుర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో అని లక్ష్మణరావుని ప్రాధేయపడుతూ ఉత్తరం రాశాను. అతని తండ్రితో మాట్లాడాను. నా ఇష్టమేం లేదు, నా కొడుకిష్టం అని ఆయనంటే జర్మనీ వెళ్ళి అడిగాను. లక్ష్మణరావు ఎటూ చెప్పలేక ఇబ్బంది పడిపోయాడు. ఇప్పుడొచ్చి పెళ్లి చేసుకోవడానికి నాకు సెలవు దొరకదు. ఇండియా వచ్చాక ఆలోచిస్తాను. మీరేం బెంగ పెట్టుకోకండి అంటూ నాకు మృదువుగా చెప్పినట్లే చెప్పి తన అయిష్టతని ఆ విధంగా తెలియజేశాడు. నాకు లక్ష్మణరావు అతని తండ్రి అంటే చాలా అసహ్యం కలిగింది. వాళ్ల మీద పంతానికి అమ్మాయికి పెళ్లి చేయడానికే నిశ్చయించుకున్నాను.
ఎంత డబ్బుంటే మాత్రం మతిస్థిరం తప్పిన అమ్మాయిని ఎవరు చేసుకుంటారు? డబ్బు కాసుపడి కొందరు ముందుకొచ్చినా వాళ్ళకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి నాకు మనసు అంగీకరించలేదు. కొందరు సానుభూతి చూపిస్తుంటే కొందరు నన్ను వెటకారంగా మాట్లాడసాగారు. మీ అమ్మాయికి పెళ్లి నిశ్చయమైపోయిందనుకుంటాను, అబ్బాయి ఫారెన్లో ఉన్నాడనుకుంటాను, అబ్బాయి ఎప్పుడొస్తాడు, మీ అమ్మాయి పెళ్ళెప్పుడు అని అడగసాగారు. మా అమ్మాయికి పెళ్లి కాదు అనే ఉద్దేశంతో నేను బాగా ఆలోచించి లక్ష్మణరావు గురించి ఏం చెప్పకుండా సెలవు కోసం చూస్తున్నాడు, సెలవు దొరకగానే వస్తాడు, వచ్చిన వెంటనే పెళ్లికి ముహూర్తం పెట్టి అమ్మాయికి పెళ్లి చేస్తాను అని ధీమాగా చెప్పేవాణ్ణి. ఇప్పుడు అమ్మాయికి సంబంధాలు చూస్తున్నాను. ఎవరికీ తెలియకుండా నాకు నచ్చిన అబ్బాయి దొరికితే లక్ష్మణరావు పేరు మీద ఆ అమ్మాయికి పెళ్లి జరిపించాలన్న ఉద్దేశంతో అంటూ ఆయన ఆగారు. చంద్రమౌళి మాట్లాడలేదు. నువ్వు నాకు నచ్చావు, ఆ అమ్మాయి అందచందాలకి తగినవాడివే అని మంచివాడివే అని గ్రహించుకుని నిన్ను అడుగుతున్నాను. నా మాట కాదనకు. లక్ష్మణరావుగా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుని అందరిలో నా పరువు దక్కించాలి అంటూ ప్రాధేయపడినట్లే అడగసాగారు. ఇది మరీ బాగుంది. లక్ష్మణరావుగా నటించి ఆ పిచ్చిదాన్ని పెళ్ళాడాలట. ఎంత చక్కగా చెప్తున్నాడు ఈ ముసలాయన అనుకున్నాడు మనసులో. పైకి శాంతంగా చెప్పాడు. క్షమించాలి, నేను చేసుకోలేను. చంద్రమౌళి, నువ్వు బాగా ఆలోచించుకో. నీ అక్కలిద్దరికీ నా డబ్బుతో పెళ్లి జరిపిస్తాను. నీ తమ్ముడు నీ చెల్లెలికి మంచి భవిష్యత్తు కలిగేటట్టు చేస్తాను. నీ చేత వ్యాపారం పెట్టించి నీకు నలుగురిలో ఒక అంతస్తు హోదా కలగజేస్తాను. నిన్ను నీ వాళ్ళని డబ్బులో మునిగిపోయేటట్టు చేస్తాను అన్నారు ఆయన ఆతృతగా చూస్తూ ప్రాధేయపడుతూ. క్షమించండి, నా వ్యక్తిత్వాన్ని అమ్ముకోలేను, మీరు డబ్బుతో కొనలేరు అన్నాడు ఖచ్చితంగా చెప్పేసి లేచి నిలబడుతూ. అతనికి మనసంతా అదోలా అయిపోయింది. ఉద్యోగం కోసం వచ్చాడు. ఎక్కడా నిరాశ ఎదురైంది సరికదా ఇలాంటి విషయంలో చిక్కుకుని బయటకు వెళ్ళిపోవడానికి వీల్లేకుండా అయిపోయింది. ఇలాంటి విషయాల్లో ముఖమాటం పనికిరాదు అనుకున్నాడు. లేచి నిలబడగానే రంగారావు గారు అతని చేయి పట్టుకున్నారు. బాగా ఆలోచించుకో, తొందరపడకు. నీకు ఈ రోజుల్లో ఉద్యోగం దొరకడం చాలా కష్టం. రికమెండేషన్లు లేదా లంచాలు ఇవ్వందే ఉద్యోగం దొరకడం కష్టం. కాళ్ళ దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని కాలదనుకుంటున్నావు, అవకాశం జారవిడుచుకుంటున్నావు. ఆలోచించుకో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇవన్నీ నీకు దక్కుతాయి అన్నారు అతన్ని ఆశ పెట్టడానికి ప్రయత్నిస్తూ. చంద్రమౌళి నవ్వాడు. ఆ నవ్వులో అర్థం నాకు ఆ అదృష్టం ఏం అక్కర్లేదు అన్నట్టుంది. ఆయన అతని చెయ్యి వదల్లేదు. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా నువ్వు అమ్మాయితో కలిసి సంసారం చేయనవసరం లేదు. పెళ్ళైన మూడు రోజుల వరకే మా ఇంట్లో ఉండు. ఆ తర్వాత నీ దారి నువ్వు వెళ్ళిపో. మైథిలి విషయం మర్చిపో. నువ్వు మరో పెళ్లి చేసుకోవచ్చు. ఈ సంగతి ఎవరికీ నేను చెప్పను. నీ పేరు మీద మైథిలిని పెళ్లి చేసుకోవు. నీ జీవితానికి ఎలాంటి మచ్చ ఉండదు. మా అమ్మాయికి లక్ష్మణరావుతో పెళ్ళయింది అనిపించి నలుగురిలో నా పరువు కాపాడు. మైథిలికి బాగవదు. బాగయ్యే అవకాశం ఉంటే అల్లుణ్ణి ఇంట్లోనే ఉండమనేవాణ్ణి. నిన్ను అలా అడగడం అనవసరం. అందుకే పెళ్లి మాట మర్చిపోయి నీ దారి నిన్ను చూసుకోమంటున్నాను. మైథిలి మెడలో నువ్వు మూడు ముళ్ళు వేసినా నా ఇంటి పరువు కాపాడే ముడులు మాత్రమే అని, అంతేగాని మిమ్మల్ని ఇద్దరినీ కలిసి జీవితమంతా నిలబెట్టే ముడులు కావవి. నా మాట నమ్ము అన్నాడు.
చందుకి ఆ మాటలు వింటూనే ఆయనంటే గౌరవం పోయి ఇంకా అసహ్యం కలగసాగింది. ఈయన పరువు కోసం కూతురు మెళ్ళో నేను తాళి కట్టాలట. ఆ పిచ్చిదానికి ఇవన్నీ ఏం తెలివిగా, అంత మోసం తను చేయగలడా? ఆ మాటే పైకన్నాడు. నన్ను క్షమించి వదిలిపెట్టండి. నేను అంత మోసం చేయలేను. మీ అమ్మాయికి మతిస్థిమితం లేకపోవచ్చు, కానీ అది అన్యాయం. నా మనసు ఒప్పదు. నేను ఆ పని చేయలేను. వస్తాను, సెలవు అంటూ ఆయన చేతిని విడిపించుకుని మృదువుగానే చెప్పి ఆయనకి నమస్కరించి అక్కడి నుంచి వెనుతిరిగాడు. తొందరపడుతున్నావు, బాగా ఆలోచించుకో. ఇంటికి వెళ్ళాక తీరిగ్గా ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకో. మీ ఇంట్లో ఈ విషయం ఎవరికీ తెలియనవసరం లేదు. నువ్వు ఇష్టపడ్డట్టయితే నా దగ్గరకు రా. నువ్వు రావడానికి సందేహించకు. నేను సంతోషంగా నిన్ను ఈ ఇంటికి అల్లుని చేసుకుంటాను. నీ షరతులన్నింటికీ అంగీకరిస్తాను. అతను వెళుతుంటే ఆయనలో ఆశ చావక వెనక నుండి చెప్పారు. చందు మాట్లాడకుండా వచ్చేశాడు. చంద్రమౌళి ఊరొచ్చేశాడు. పరిస్థితి మళ్లీ మామూలే అయింది. అతనికెక్కడా ఉద్యోగం దొరకడం లేదు. దొరుకుతుంది అన్న ఆశ కూడా రోజురోజుకి మాయమైపోసాగింది. ఇంట్లో సరిగ్గా వంట చేయడం లేదు. కిరాణా షాపులో అరువివ్వడం మానేసి పాత బాకీ తీర్చమంటూ రోజూ ఇంటి మీదకొచ్చి కేకలు వేయసాగాడు. పాలవాడు పాలు పోయడం మానేశాడు. వాడికి డబ్బివ్వాలి. వాడు రోజూ గొడవ చేస్తున్నాడు. ఇంటద్దే కొన్ని నెలలుగా ఇవ్వడం లేదు. ఇంటికలతను రావడం, కేకలు వేసి వెళ్లడం. చందుకి ఇంట్లో ఉండాలంటే ప్రాణం పోతున్నంత పనవుతోంది. అందరికీ తల్లే సమాధానం చెప్పుకొస్తోంది. మా అబ్బాయికి ఉద్యోగం అవగానే మీ బాకీ తీర్చేస్తామంటూ. ఎప్పుడు తీరుస్తారమ్మా, రోజు అలాగే చెప్తున్నావు అంటూ కేకలు వేసి వెళుతుండేవారు. ఇరుగు పొరుగు వింటున్నారు అని తెలిసి ఇంట్లో అందరికీ ప్రాణం నీరైపోతూ ఉంటుంది. భోజనం సరిగ్గా లేక ఇంట్లో అందరి ఆరోగ్యాలు సరిగ్గా ఉండడం లేదు. చందు ఇంటికొస్తే ఇవన్నీ వినాల్సొస్తుందని పగలు అస్తమాను ఊరు మీదే తిరుగుతూ రాత్రి ఏ పది పదకొండు గంటలకో ఇంటికి చేరి కడుపు నిండా నీళ్లు తాగి పడుకునేవాడు. చంద్రమౌళి తమ్ముడికి జ్వరం వచ్చి ఒంటి మీద తెలివి లేకుండా పడున్నాడు. డాక్టర్కి చూపించాలంటే చేతిలో పైసా లేదు. భోజనం లేక చంద్రమౌళి రెండవక్క కళ్ళు తిరిగి పడిపోయింది ఒకరోజు. పెద్దక్కకి భోజనం సరిగ్గా లేక కడుపులో తిప్పి వాంతులు అవసాగాయి. ఇరుగు పొరుగు వాళ్ళకి వీళ్ళని ఏదో అనడానికి అవకాశం చిక్కినట్టయింది. వయసొచ్చాక పెళ్ళిళ్ళు చేయకపోతే ఆడపిల్లలు అలా పడుంటారా? తప్పుడు తోవలు తొక్కకుండా డబ్బు కోసం ఎవరితో తిరిగిందో నెల తప్పుంటుంది, అందుకే వాంతులవుతున్నాయి అంటూ వీధి వీధంతా గుసగుసలాడుకోసాగారు. చంద్రమౌళి విని కోపంతో ఇరుగు పొరుగు వాళ్ళ మీద కేకలు వేశాడు. ఆడవాళ్లు ఊరుకుంటారా? ఇంట్లో ఉన్న మగవాళ్ళని వీధిలోకి పంపి చంద్రమౌళితో దెబ్బలాటికి దిగమన్నారు. వాళ్ళకి చంద్రమౌళికి మాటామాటా పెరిగి కలబడి కొట్టుకునే వరకు వచ్చింది. అందరూ చంద్రమౌళిని విడిపించి లాగేశారు. అంత పౌరుషం ఉన్నవాడవైతే అందరికీ కడుపు నిండా ఇంత తిండి పెట్టి అక్కా చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేసేయ్, వాళ్ళెక్కడికి పోరు అని అండంతో రెచ్చిపోయి మళ్లీ కలబడ్డాడు. అందరూ ఆపారు. తల్లి అక్కా చెల్లెళ్ళు ఈ అవమానానికి గుండె పగిలేలా ఏడ్చి ఏడ్చి పడున్నారు. పెద్దక్క ఆలోచించి ఇదంతా తన వల్లనే కదా అని మనసు విరక్తయ్యి వెళ్ళి నూతిలో పడి చావడానికి నిశ్చయించుకుని పెరటి తలుపు తీసుకుని వెళ్ళింది.
చంద్రమౌళి మంచి నిద్దట్లో ఉన్నాడు. తల్లి, అక్కా చెల్లెళ్ళందరూ గొల్లుమన్నట్టు వినిపించడంతో త్రుళ్ళిపడి పెరటివైపుగా వెళ్ళాడు. పెద్దక్క నూతిలో పడిపోతుంటే తల్లి చూసి వెనకగా పరిగెట్టుకెళ్లి కూతుర్ని పడకుండా ఆపింది. తల్లి పిల్లలందరూ నూతిగట్టు మీద పడి గొల్లున ఏడవసాగారు. చంద్రమౌళి విషయం తెలుసుకుని నీరైపోయాడు. పెద్దక్కను పట్టుకుని ఏడవసాగాడు. మీరు ఈ రోజు నుండి బాధపడనవసరం లేదు. మీరందరూ బాధపడితే నేను భరించలేను. అమ్మా, ఏమైనా సరే ఎలాగైనా సరే నెల రోజుల్లో అక్కలిద్దరికీ పెళ్ళిళ్ళు జరిపించేస్తాను. ఎవరూ కంటతడి పెట్టద్దు. నేనున్నాను, నేను బ్రతికే ఉన్నాను. నేను ప్రాణాలతో ఉన్నంత వరకు మీకే కష్టం రాదు, రానివ్వను అన్నాడు తల్లిని అక్కల్ని పట్టుకుని. ఆ రాత్రంతా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. రంగారావు గారి మాట కాదని వచ్చేశాక నాలుగు నెలలు గడిచిపోయాయి. ఈ నాలుగు నెలలు ఉద్యోగం దొరక్క కడుపు నిండా అందరికీ తిండి లేక నరకం అనుభవించారు. ఇంకా అందర్నీ నరకంలో పడేసి ఉంచితే ఆ బాధకి తట్టుకోలేక బలవంతంగా ప్రాణం తీసుకునే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే డబ్బు కావాలి. డబ్బంటే ఎలా వస్తుంది? అతనికి రంగారావు గుర్తుకొచ్చాడు. పేరుకి తన కూతురినిచ్చి పెళ్లి చేస్తాను అంటున్నారు, అంతేగాని మతిస్థిరం లేని కూతురుతో సంసారం చేయమని అనలేదుగా. అంత డబ్బు ఖర్చు చేసి సాయం చేస్తున్నారంటే ఊరికే చేస్తారా? చందు మనసు కొద్దిగా మెత్తబడినట్టయింది. ఆయన చెప్పినట్టు చేస్తే చిటికెలో తమ దరిద్రం మాయమైపోతుంది. కానీ కానీ అది మోసం కాదా? మతిస్థిరం లేని మైథిలి మెడలో మూడు ముళ్ళు వేసి డబ్బు తీసుకుని ఆమెను వదిలేసి తన దారి తాను చూసుకోవడం. తన అవసరానికి తల వంచితే భగవంతుడు తనని క్షమిస్తాడా? తనది మోసమని శిక్షించడు? అతనికి మనసంతా అదోలా అయిపోయింది. మోసం చేయడానికి అంతరాత్మ ఒప్పుకోవడం లేదు. తన వాళ్ళందరూ నీరసంగా దీనంగా కనపడసాగారు. మనసొక్కసారి రాయిగా మారిపోయింది. ఎవరికి అన్యాయమైతే తనకేమిటి? కావాలని మోసం చేయడం లేదుగా. మైథిలి తండ్రే తనని ఆ విధంగా కోరారు. ఇందులో తప్పే ఉంది? అంతరాత్మ మెల్లగా ఒప్పుకుంది. అతనికి కావలసింది తల్లి, అక్కా చెల్లెళ్ళు, తమ్ముడు సుఖంగా సంతోషంగా ఉండడం. దానికోసం అతను ఏమైనా చేస్తాడు. తనని మోసగాడనని, దొంగనని కూనికోరనుకోని, ఏమైనా అనుకోని తనకి లెక్కలేదు అనుకున్నాడు మనసులో. చందు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. రంగారావు గారికి ఉత్తరం రాశాడు. పెద్దవారు అనుభవంతో లోకం తీరు తెలియజేశారు. నాకెక్కడా ఉద్యోగం దొరకలేదు. నేను ఆలోచించుకున్నాను. మీరు చెప్పినట్టు చేయడానికి అంగీకరిస్తున్నాను. కానీ ఈ విషయం మా ఇంట్లో ఎవరికీ తెలియకూడదు. తెలిసిందంటే ఈ సాయం వాళ్ళు పొందరు అని రాసి తన అడ్రస్ రాశాడు. ఆయనకి ఉత్తరం రాసి పోస్ట్ చేసిన దగ్గర నుండి రోజులు లెక్కబెట్టసాగాడు. మూడు నెలల క్రితం ఆయన అన్నారు. ఇప్పుడు ఆయన దృష్టిలోకి తను కాక ఇంకెవరైనా వచ్చారేమో. ఆయన కోటీశ్వరుడు, తలుచుకుంటే ఎవరినైనా తీసుకురాగలరు. చంద్రమౌళి మనసు మనసులో లేదు. అదృష్టాన్ని కాలదన్నుకున్నానేమో అని బాధపడసాగాడు. వారం రోజులు గడిచిపోయాయి.